యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా ఎవరికైనా కానీ ఇయర్ డిఫెక్ట్ ఏమన్నా ఉందా అంటే ఇన్సైడ్ కాకుండా బయట దాని షేప్లలో కానీ చిన్నగా ఉండడం కానీ ఇలాంటివి ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే వాటిని కూడా మనం కరెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ డాక్టర్ సురేష్ బొమ్మోజీ గారు కూడా మనకు చెప్తున్నారు ఆయన ప్రముఖ ఫేషియల్ ప్లాస్టిక్ సర్జన్ మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం అది ఎలా సాధ్యమనే అనేది హాయ్ సార్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా హాయ్ నమస్తే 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 సార్ యా నేను ఇప్పుడే చెప్పాను కదా ఏంటంటే ఇయర్స్ కొంతమందికి కొన్ని డిఫెక్ట్స్ ఉండడం వల్ల పుట్టినప్పుడే కానీ కొన్ని కొన్నిసార్లు ఏదైనా చిన్న యాక్సిడెంట్లు కానీ ఇలా అంటే చిన్నగా ఉండడం లేకపోతే కట్ అయిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అలాంటి వాళ్ళు మరి ఇవి ఫేషియల్ ప్లాస్టిక్ సర్జరీ ద్వారా అవి బాగు చేసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా యా డెఫినెట్గా ఉన్నాయి అంటే వీటిలో టైప్స్ అనమాట అంటే ఇప్పుడు టైప్ ఆఫ్ డిఫెక్ట్ ఇప్పుడు కొందరికి ఓన్లీ కొంచెమే డిఫెక్ట్ ఉంటుంది యా కొందరికి కంజనటల్ డిఫార్మిటీస్ ఉంటాయి అనమాట కంజా సిండ్రోమిక్ ఇండివిజువల్స్ ఉంటారు వాళ్ళకి ఏంటంటే కంప్లీట్ ఆబ్సెన్స్ ఆఫ్ ఇయర్ ఉంటుంది ఓన్లీ చిన్న ట్యాగ్ ఉంటుంది అంతే జస్ట్ ట్యాగ్ దాంతో మనం యూ హ్యావ్ టు స్టార్ట్ కంప్లీట్ ప్రొసీజర్ అనమాట సో కొందరికి ఏమో యాక్సిడెంట్ అవుతుంది యాక్సిడెంట్ అయ్యి మొత్తం సగం ఇయర్ వెళ్ళిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ జరుగుతుంది అప్పుడు బ్లడ్ సప్లై సరిగ్గా ఉండకపోవచ్చు కాబట్టి తీసేస్తారనమాట ఆ ఏరియా వరకు సో అట్లాంటప్పుడు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి యాజ్ ఆఫ్ నౌ అంటే రీసెంట్గా మేము కూడా ఒక ఆర్టికల్ ద్వారా కూడా విన్నాము ఏంటంటే అలా లేని ప్లేసెస్లో కూడా ఒక ఆర్టిఫిషియల్గా ఒక ఇయర్ని కూడా ప్లేస్ చేశారు అని చెప్పి ఓకే యాక్చువల్గా దీంట్లో రెండు రకాలు ఉన్నాయి ఆర్టిఫిషియల్ ఉంటుంది బట్ అది ప్రాసెస్ అంటారు దాన్ని అది సిలికాన్ వాటర్ మెటీరియల్తో తయారు చేస్తారు సో బట్ మనం చేసేది ఏంటంటే న్యాచురల్ అంటే ఆటోగ్రాఫ్స్ ఓకే ఆటోగ్రాఫ్స్ అంటే నథింగ్ బట్ మన రిబ్ రిబ్ బోన్ తీసుకొని లెంత్ తీసుకుంటాం అనమాట ఆ లెంత్ ఎంత ఇక్కడ రీకన్స్ట్రక్ట్ అవుతుందో ఎంత కావాలో రీకన్స్ట్రక్షన్కి అంత లెంత్ రిబ్ తీసుకొని ఎందుకంటే ఈ రిబ్ అనేవి మనకి న్యాచురల్లీ అవైలబుల్ గిఫ్ట్స్ గివెన్ బై గాడ్ సో వీటిని మనం యూస్ చేసుకుంటాం అనమాట సో అది ఫస్ట్ మనం ఎలా చేస్తామంటే దీన్ని నార్మల్ ఇయర్ ఉంటుంది కదా నార్మల్ ఇయర్ టెంప్లెట్ తీసుకుంటాం సో ఆ టెంప్లెట్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ షీట్ లా ఉంటుంది దాంతో మనం ఇయర్ డ్రా చేస్తాం సైజు తెలుస్తుంది ఆ షేప్ తెలుస్తుంది ఆ గ్రూవ్స్ అంటాయి ఇప్పుడు మన ఊరి మధ్యలో గ్రూవ్స్ ఉంటాయి కదా అవి కూడా తెలుస్తాయి సో అది ఒక టెంప్లెట్ లా క్రియేట్ చేసి విల్ రిప్రజెంట్ ఇట్ అంటే ఎగ్జాక్ట్గా సిమ్యులేట్ చేస్తాం అనమాట ఆ రిబ్ గ్రాఫ్ తీసి అట్లా అనే షేప్గా మనము కట్ చేస్తాం సో అట్లా కట్ చేసి చే చేస్తాం అనమాట సో అలా కట్ చేసి ఏం చేస్తామంటే ఎగ్జాక్ట్గా షేప్ ఫామ్ తీసుకొచ్చి ఆ నార్మల్ ఇయర్ ప్లేస్లో పాకెట్ లాగా ఫామ్ చేస్తాము ఇక్కడ పాకెట్ లాగా ఫామ్ చేస్తాం చేసి అప్పుడు ఆ కంప్లీట్గా మనం రీకన్స్ట్రక్ట్ చేసిన ఇయర్ని పాకెట్లో పెడతాం ఇన్సర్ట్ చేస్తాం అంటే ఒక బోల్ట్ స్క్రూ అనే టైప్ ఆ టైప్ లోనా లేకపోతే బోల్ట్ స్క్రూ అని కాదు కానీ పాకెట్ లో ఇన్సర్ట్ చేస్తాం ఓకే ఎందుకంటే అది ఆటోగ్రాఫ్ట్ కాబట్టి ఇట్ విల్ టేక్ అప్ సో బాడీ రిజెక్షన్ చాలా తక్కువ వెన్ కంపేర్ టు ప్రాసెస్ ఏంటంటే ఎందుకంటే అది ఒక ఫారెన్ ఆబ్జెక్ట్ చెప్పాలంటే ఆ ప్లేస్ లో యా సో వేరేదేదైనా తీసుకొని పెడుతున్నాను ఎక్సెప్ట్ చేయాలంటే వెరీ కాంప్లికేషన్ పెడితే రిజెక్ట్ చేస్తుంది మన ఓన్ బాడీ కాబట్టి తన ఓన్ పేషెంట్ ఓన్ రిబ్ తీస్తున్నాం కాబట్టి ఇట్ బాడీ ఏమనుకుంటుంది అంటే ఇట్ థింగ్స్ దట్ ఇట్ ఈస్ హిజ్ ఓన్ థింగ్ అని అనుకొని రిజెక్ట్ చేయదు ఎప్పుడైతే ఫారెన్ మెటీరియల్ పెడితే అప్పుడు ఇట్ ట్రైస్ టు రిజెక్ట్ ఎందుకు ఇలా అడుగుతున్నా అంటే సో మన బాడీలోనే వన్ ఆఫ్ ద సెన్సిటివ్ పార్ట్ ఏదైనా ఉందంటే అది ఇయర్ ఇయర్ ఏదైనా ఇయర్కి ఏదైనా దెబ్బ తాకిందంటే అక్కడ నుంచి బ్లడ్ ఫ్లో కానీ నార్మల్గా ఉంటుంది ఎస్ అట్లా చేసేటప్పుడు కానీ అండ్ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి సార్ దీంట్లో కాంప్లికేషన్స్ ఏంటంటే అంటే వాళ్ళకున్న సిస్టమిక్ ని బట్టి ఇప్పుడు బాగా యంగ్ పేషెంట్స్ అనుకోండి డెఫినెట్గా హీలింగ్ బాగుంటుంది అండ్ మెయింటెనెన్స్ బాగా చేయాలి అంటే ఇప్పుడు మనకు ఈ పాకెట్లా క్రియేట్ చేసి ఇయర్ ఇన్సర్ట్ చేస్తూ ఉన్నాం కదా దాని తర్వాత డ్రెస్సింగ్ చేయాలి నీట్గా దాన్ని బోల్స్టర్స్ డ్రెస్సింగ్ అంటారు అంటే ఆ గ్రాఫ్ట్కి స్కిన్కి గ్యాప్ ఉండద్దు ఆ గ్యాప్ ఉండేదాన్ని డెడ్ స్పేస్ అంటారు ఆ డెడ్ స్పేస్ లేకుండా బోస్ట్ డ్రెస్సింగ్ చేసి కంప్లీట్ ప్యాక్ చేస్తారనమాట ఓకే సెవెన్ టు టెన్ డేస్ వరకు డ్రెస్సింగ్ ఉంటుంది అది సెవెన్ డేస్ కంటిన్యూస్ పెట్టి ఉంచాలి అలాగా దెన్ వీ కెన్ రిమూవ్ ఇట్ అండ్ దెన్ గో ఫర్ సెకండ్ డ్రెస్సింగ్ సో యూజువల్లీ అయితే ఇలా వాళ్ళు సర్జరీ చేయించుకున్న తర్వాత ఎన్ని డేస్ వరకు అట్లా ఉండాలి ఏంటి సెవెన్ టు టెన్ డేస్ టూ వీక్స్ ఉంచాలి సెవెన్ టు టెన్ డేస్ తర్వాత నార్మల్గానే ఉంటుంది ఓకే ైస్ అంటే చాలా మంది కూడా కొంతమంది ఒక ఇయర్ తో ప్రాబ్లం ఉన్నోళ్ళు కానీ సో ఇలా ఉన్నామని చెప్పి ఎక్కడో చోట మనసులో బాధపడుతూ ఉంటారు ఎందుకంటే మనం టెంప్లేట్ తీసుకుంటాం కాబట్టి సేమ్ సైజ్ వస్తుంది సీ సేమ్ ఇయర్ సైజెస్ బట్టి మనం వీ కెన్ ప్లాన్ అనమాట ఓకే సో ఇది ఎంతవరకు అఫోర్డబుల్ అంటే ఎలాంటి వాళ్ళు అఫోర్డ్ చేయొచ్చు అంటారు అఫోర్డబుల్ ఎవరైనా చేసు అంటే ఇట్స్ అఫోర్డబుల్ ఓన్లీ ఇన్ ఇన్ ఇండియా ఎస్పెషల్లీ మన ఇండియాలో బెస్ట్ గిఫ్ట్ ఏంటంటే మెనీ డాక్టర్స్ దేఆర్ అండ్ మెనీ మోర్ అడ్వాన్స్ టెక్నిక్స్ ఆర్ దర్ అండ్ విత్ ఇన్ అఫోర్డబుల్ రేంజెస్ ఉన్నాయి మీరు వేరే కంట్రీస్లో కూడా తిరిగారు యా సో అక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్న అంటే థింగ్ లేకపోతే ఎట్లా యా సి నేను జర్మనీ వెళ్ళాను బట్ చూశాను అక్కడ కూడా బట్ వేర్ ఎవర్ వీ గో ద ప్రొసీజర్ విల్ బి ద సేమ్ సో ఇంకా మన బయట కంట్రీస్తో పోలిస్తే మన కంట్రీలో ఫాస్ట్ అవుతాయి ఏదైనా కానీ ప్రొసీజర్స్ ఓకే అందుకేనేమో సార్ ఏంటంటే ఇండియా ద వన్ ఆఫ్ ద

సో సో దట్ విల్ గెట్ మోర్ ఎక్స్పీరియన్స్ ఆఫ్టర్ డూయింగ్ మెనీ కేసెస్ ఓకే మొత్తానికి అయితే ఆ ఇయర్ సంబంధించిన ఆ ఇయర్ ట్రాన్స్ప్లాంట్ చేసినా కానీ అది చాలా బాగుంటుందని చెప్పేసి చాలా చక్కగా చెప్పారు అండ్ లాస్ట్ వన్ మోర్ థింగ్ సో ఒకవేళ రిబ్ నుంచి తీసుకునే వచ్చే ప్రాసెస్ అది కనుక లేకపోతే సింథటిక్ ది కానీ పెడితే సో ఆ పొజి ప్రొసీజర్లో ఎలా ఉంటుంది ఏంటి అది బాగానే ఉంటుంది బట్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్గానే ఉంటుంది యూ డోంట్ ఫీల్ దట్ ఇట్ ఈస్ యువర్ ఇయర్ సో అట్లా ఎందుకంటే అవి అది జస్ట్ బయటికి ఎక్స్టర్నల్గా పెట్టి స్క్రూయింగ్ చేస్తారన్నమాట ఒక సో అంటే అది డిఫరెన్స్ తెలుస్తుంది డిఫరెన్స్ ఈజీగా తెలుస్తుంది ఒరిజినల్ ఒరిజినల్ యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ సో ఏంటంటే ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉంటుందో సో వాళ్ళు మాత్రం ఈ వీడియో చూసి ఖచ్చితంగా సజ్ అంటే సైజ్ చేస్తారు ఇలా కూడా ఉంది బాగు చేయించుకోవచ్చు అని ఎస్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సురేష్ గారు థ్యాంక్ యూ సో గైస్ మొత్తానికైతే ఆ ఇయర్ డిఫెక్ట్ ఉన్నా కానీ సో మన రిబ్ త్రూ దాన్ని అయితే మనం ట్రీట్ చేసి సేమ్ ఇలా ఎలా అయితే ఇంకో ఇయర్ ఉందో దానిలాగానే కనిపించేలాగా కూడా సర్జరీ చేయొచ్చు అని చెప్పేసి డాక్టర్ సురేష్ బొమ్మోజీ గారు కూడా చాలా చక్కగా చెప్పారు మీరు డిఫెక్ట్ అలాంటి డిఫెక్ట్స్ ఎవరికైనా చూస్తే మాత్రం సజెస్ట్ చేయండి ఓకేనా మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం దాని టేక్ కేర్ దిస్ ఈజ్ చాణక్య సీ యు